నమస్తే, welcome to VN Voice of Nation. Medak జిల్లాలో అకాల వర్షంతో రైతుల ధాన్యం తడిసిపోగా, మరోవైపు వానరాల బెడదతో రైతులు తమ పంటను కాపాడుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఆరుగాలం కష్టపడిన పంట కళ్ళ ముందే వర్షార్పణం కావడంతో మున్నీరు కన్నీరు మున్నీరు అవుతున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట, చేగుంట, నార్సింగి, నిజాంపేట మండలాల్లో కొన్ని గ్రామాల్లో గత సాయంత్రం నుండి రాత్రి వరకు కురిసిన వర్షానికి రైతులు ఆరబెట్టుకున్న ధాన్యం తడిసి ముద్దయింది. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలి, ఆదుకోవాలి అని రైతులు కోరుతున్నారు. ధాన్యం వర్షానికి తడవకుండా ఉండడానికి టాపర్లను అందరూ రైతులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలి అని రైతులు కోరుతున్నారు. రామాయంపేట మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కేంద్రంలో సైతం రైతుల ధాన్యం తడిసి ముద్దయింది. మరోవైపు కోతుల బెడద తీవ్రంగా ఉంది. కోతులు ధాన్యం కుప్పలపై ఎగబడి ధాన్యాన్ని పాడు చేస్తున్నాయి. ఓవైపు కోతులు, మరోవైపు అకాల వర్షం రైతులను ఇబ్బంది పెడుతున్నాయి. వెంటనే ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి అని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కింద ఒకటి ఉందా? మరి ఇంకోటి
ఆ చెట్లు కొట్టేసి దాని స్థలాలు చేస్తే మంచిగా ఉంటుంది. ఇది రోడ్డు మీద మొత్తం అంపులా ఓ చేరు మీద.
అరే ప్రవీణ్, ఇటు రారా. అంజనా, ఇట్రా. అన్ని నీళ్ళు రద్ది రద్ది.
ఎంతైనా పట్టింది, అంత వాన పట్టింది. అది వాన కూడా ఎంతగానో
కుప్పలు నొక్కుంటే వస్తుంది.
20 వచ్చినా పెట్టుకుంటాట.
ఏం పేపర్ అనేది?
పేట మున్సిపాలిటీ పరిధిలో మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మాకు రైతులకు సరైన టాపర్లు లేవు.
చైర్మన్లు
మ్యాచరు 15 వచ్చినా కానీ మా కాంటలు అవుతలేవు. 30 వచ్చిన మ్యాచర్ వాళ్ళవి పైసలు డబ్బులు తీసుకుంటా కాంటలు అవుతున్నాయి. ఏమన్నా అంటే మీ ఇష్టం, ఏం చేసుకుంటా చేసుకోరని వాళ్ళ ఇష్టరాజ్యం అయిపోయింది. ఒక్క టాపర్ గిట్లా ఇంతవరకు ఒక టాపర్ ఇస్తలేరు. ఆఫీస్ రూమ్లో ఒక 500 టాపర్స్ ఉన్నాయి రూమ్లో, దానికి లాకేసి పెట్టిర్రు. టాపర్లు లేవు, మీ ఇష్టం ఏమన్నా తీసుకొచ్చుకొని కప్పుకోరని బెదిరింపులు.
టాపాలు తీయమంటే టాపాలు తీయలే. 13 మ్యాచర్ వచ్చినా కానీ ఇంకా కానీ ఎండ అనుకుంటా కుప్పలు నొక్కి పెట్టి పడ్డది. 20 వచ్చినా పెట్టుకుంటామంటుంది వేరే వాళ్ళవి. అలా కొడుకు అన్నాడు నరేష్, ఏం చేసుకుంటారో చేసుకోర్రి, 20 అయినా పెట్టుకుంటాం వేరే వాళ్ళవి. అంటే మా మీద ఇంత పగ ఎందుకు?
ఒక టాపర్ ఇస్తలేరు. ఈ మొత్తం నానిపోతున్నాయి. నానిపోతే టాపర్లు లేవంటుంది. ఆ లోపల పెట్టుకొని తాళం వేసుకొని అన్ని ఎత్తుకపోతుర్రు అది ఇది అని మాట్లాడుతుంది ఆమె పెంట.
13 వచ్చిన ఎత్తుకపోతుర్రు, మాకు ఇస్తలేరు అంటుంది. మేము అడ్డల్లో కట్టేసుకున్నా సరే అన్నాము.
ఇక పొద్దుకేమో కొడుకు 20 వచ్చినా పెట్టుకుంటాం, మాతో లీక్కుంటారా పీక్కోరి అది ఇది మాట్లాడబట్టే.
మరి ఏం చేసుకుంటారో చేసుకోర్రి అంటారు.
ఒక్క సీసీ కెమెరా లేదు. ఇలా ఓడన దొంగలు పడి ఎత్తుకపోయినా లేదు.
అంత దొంగలు ఉన్నారని మేము కూడా అన్నాము. అన్నాము అన్నాము.
ఒక ఇద్దరు తెల్లని దాకా ఇద్దరు, పొద్దున్న దాకా ఇద్దరు సెక్యూరిటీ ఉండాలి. ఆ గేట్ కాడ తాళం వేసిన దిక్కు లేదు. గింత రామాయంపేట గింత ఇది గంజి గింత అద్మానం అయిపోయింది. ఒక్క చైర్మన్ సాబ్ లేదు, పట్టించుకున్నట్టు లేడు. మేము లీడర్లం, మేము లీడర్లం.
రాత్రి 6:30 నుంచి 7 దాకా వర్షం పడ్డది. ఈ మార్కెట్లో ఒక దిక్కు వైపున కోతులు, ఒక దిక్కడ మార్కెట్లో తాట్పత్రులు లేవు. మరి దీని చైర్మన్ ఏంది, దీని బాధ్యత ఏంది? రైతులు సంచులకు సంచులు వరదలకు వడ్లు రోడ్డు కింద కొట్టుకపోయినాయి. ఇప్పుడు అవి మట్టి పాలైనాయి. కనీసం రైతును పట్టించుకునే బాధ్యత కూడా ఎవరు లేరు. రైతు అనేది గుర్తు అనేది లేకుండా అవుతుంది. మరి గంజిలా ఏంది? కనీసం రైతులకు ఒక తాట్పత్రి ఇద్దాము. వర్షంలో కొట్టుకపోతుంది, కొట్టుకపోయినా మిగతా నానకుంటున్నాలి కదా వడ్లు. ఎండిన వడ్లు నాన్నాయి. 17 మ్యాచర్ వచ్చినా ఎవరు పెట్టుకుంటలేరు. 13, 14 రావాలంటారు. రైతుల మీద మళ్ళీ ఇంత డిమాండ్ ఇంత చేస్తుడు గవర్నమెంటా, మరి మధ్యలో అధికారులా వీళ్ళ అర్థమైతలేదు.